హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి నేను ఇంకో మంచి టిప్తో మీ ముందుకు వచ్చాను. ఆ టిప్ ఏంటిదో నేను ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటాను. అయితే చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కొట్టే ఒక్క లైక్ నా టిప్ వేరే వాళ్ళకు రీచ్ అవుతుంది. ఈ టిప్ మీకు యూజ్ కాకపోయినా వేరే వాళ్ళకైనా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. అయితే ఈరోజు వీడియోలోకి మనం వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో అంటే టిప్ ఏంటిదంటే, ఈరోజు మన టిప్ వచ్చేసేసి ఏంటిదంటే, మన బ్యాంగిల్స్ మన మన దగ్గర చాలా బ్యాంగిల్స్ ఉన్నప్పుడు ఆ బ్యాంగిల్స్ని వేస్ట్ చేయకుండా నీట్గా ఎలా సర్దుకోవాలి, ఎలా ఉంచుకోవాలి, అదే కాన్సెప్ట్తో నేను ఈ వీడియో చూస్తున్నానండి. ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ వీడియోలో ఉన్నట్టు మీరు కనుక ట్రై చేస్తే మీ బ్యాంగిల్స్ ఖరాబ్ అవ్వవు. అలాగే వాటికి ఉన్న స్టోన్స్ కానీ కలర్ కానీ మెరుపులు కానీ పాడవకుండా ఉంటాయని నేను ఈ వీడియో చేశాను. నేను అలాగే యూజ్ చేస్తాను. నా బ్యాంగిల్స్ బాగున్నాయి, నేను బాగా చూసుకుంటున్నాను. మీకు కూడా యూజ్ అవుతుందని నేను ఈ టిప్పు మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ టిప్పుకు ఏమేమి కావాలంటే ఒక ఖాళీ బాటిల్, బిస్లరీ బాటిల్ అయినా కానీ కిన్లే బాటిల్ అయినా కానీ మనం తాగి పడవేయకుండా ఆ బాటిల్ని యూజ్ చేసుకోవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో చెప్తాను నేను. ఫస్ట్ ఒక ఖాళీ బాటిల్ని తీసుకోండి. ఆ ఖాళీ బాటిల్కు ఒక పేపర్ వస్తుంది కదా, ఆ పేపర్ని తీసేయండి, రిమూవ్ చేసేయండి. నేను ఆ క్లిప్ మిస్ అయిపోయింది రిమూవ్ చేసేది, మీరు ఆ పేపర్ని రిమూవ్ చేసేయండి. ఆ బాటిల్ని ఆ బాటిల్ని అయితే ఫస్ట్ రౌండ్గా కట్ చేసుకోండి. చాకుతోనైనా కానీ నైఫ్ అంటే నా దగ్గర చిన్న చాకు ఉండే చిన్న కత్తి, దాంతో నేను కట్ చేసుకున్నాను. మీరు కత్తితో కానీ లేకపోతే చాకుతో కానీ లేకపోతే సీజర్తో అన్నా కానీ రౌండ్గా కట్ చేసుకోండి. అలాగే మళ్ళీ బాటిల్ని మధ్యలో కూడా కట్ చేసుకోండి. అంటే వీడియోలో చూపించిన విధంగా మధ్యలో ఒక లైన్ లాగా కట్ చేసుకోండి. అది ఎందుకంటే మనం బ్యాంగిల్స్ బాటిల్లో వేసేటప్పుడు కానీ అందులోంచి బయటికి తీసేటప్పుడు కానీ ఈజీగా హెల్ప్ అవుతుంది అలాగా కట్ చేసుకోవడం వల్ల. ఇలా బాటిల్ని మనం కట్ చేసుకున్న తర్వాత వాటి కార్నర్స్ మనకు బాటిల్ని కట్ చేసుకున్న తర్వాత వాటి కార్నర్స్ ఉంటాయి కదా, ఆ కార్నర్స్ మనం మనకు గీరుకోపోకుండా ఉండడానికి నేనైతే టేపుని యూజ్ చేస్తున్నా. మనం బాటిల్ కట్ చేసి అంటే రౌండ్గా కట్ చేసాము, మళ్ళీ మధ్యలో కట్ చేసాము కదా, వాటికి నేనైతే టేప్ టేప్తోని స్టిక్ చేసుకుంటున్నా. స్టిక్ చేసుకోకపోతే ఏమవుతుందంటే మనం బ్యాంగిల్స్ బాటిల్లో వేసేటప్పుడు మళ్ళీ బయటికి తీసుకునేటప్పుడు మనం కట్ చేసుకున్న కార్నర్స్ మన చేతికి గీరుకుపోతాయి. అలా అయితే బాగుండదు, మళ్ళీ మన చేతికి ఏమైనా గాయం అవుతుంది.
అలా కాకుండా నేనైతే టేప్ని యూజ్ చేసుకొని బాటిల్ కార్నర్స్ కార్నర్స్ని స్టిక్ చేసుకుంటున్నా. తర్వాత బ్యాంగిల్స్ తీసుకోండి. బ్యాంగిల్స్ తీసుకొని బాటిల్స్లో వేయడమే. నేను కొన్ని బ్యా బ్యాంగిల్స్ తీసుకొని బాటిల్లో వేస్తాను. చూడండి నేను ఎలా వేస్తున్నానో. ఈ మధ్యలో నేను కట్ చేశాను కదా, అది మనం బ్యాంగిల్స్ బాటిల్లో వేయడానికి కానీ తీయడానికి కానీ అది చాలా హెల్ప్ అవుతుంది. చూడండి నేను వీడియోలో బ్యాంగిల్స్ ఎలా వేస్తానో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ వచ్చేసి. ఫస్ట్ వచ్చేసి కొన్ని బ్యాంగిల్స్ వేసాను, కొన్ని బ్యాంగిల్స్ వేసి చూశాను, మళ్ళీ ఇంకా కొంచెం బ్యాంగిల్స్ వేసాను, అలాగే మళ్ళీ ఇంకా కొన్ని బ్యాంగిల్స్ వేసాను. అది మధ్యలో నేను కట్ చేసుకున్నా కదా, అది చాలా యూజ్ అవుతుంది, హెల్ప్ఫుల్గా పనిచేస్తుంది నాకు. ఈ బ్యాంగిల్స్ అన్నీ వేసేసాక లాస్ట్లో మనం కట్ చేసుకున్నాం కదా రౌండ్కి వచ్చిన మూత బాటిల్, అది పైనుంచి పెట్టుకుంటే చాలా చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది, మరి బ్యాంగిల్స్కి సేఫ్టీగా ఉంటుంది. చూడండి నేను బ్యాంగిల్స్ బాటిల్లో పెట్టాక ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా నీట్గా ఉన్నాయి. అయితే ఈ బాటిల్స్లో బ్యాంగిల్స్ కొంచెం వంకరగా కనిపిస్తున్నాయి, బాటిల్ కొంచెం వంకరగా ఉంది. మీరు స్ట్రైట్గా ఉండే బాటిల్ని కట్ చేసుకుని పెట్టు అంటే ఇట్లా ఈ టిప్ యూజ్ చేసుకుంటే బ్యాంగిల్స్ అనేటివి స్ట్రైట్గా ఉంటాయి. నాకు ఈ బాటిల్ కొంచెం వంకరగా ఉండేసరికి అందులో బ్యాంగిల్స్ కొంచెం వంకరగా కనిపిస్తున్నాయి. లో వచ్చేసి బ్యాంగిల్స్ అన్నీ అలా పెట్టుకొని దాని మీద క్యాప్ కవర్ చేసుకుంటే చాలా బాగా ఉంటాయి. బ్యాంగిల్స్ అనేటివి అస్సలు ఖరాబ్ కావు. నేనైతే ఇలానే చేస్తాను. మీకు కూడా ఈ వీడియో నచ్చి టిప్పు నచ్చితే మీరు కూడా ఇలా చేయండి. Thanks for watching. ఒకవేళ నాకు వీడియో నచ్చితే నా వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching. ఈ టిప్ మీకు కన్ఫామ్గా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. నా వీడియో సపోర్ట్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank for watching. Please support me.